Welcome to iDream media. So చిన్న పిల్లలకి మిల్క్ విషయంలో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. అందరూ కూడా సో మంచి మిల్క్ ఇస్తున్నాము, A1 milk ఇస్తున్నాము అని అనుకుంటూ ఉంటారు. సో అసలు ఏది బెస్ట్ మిల్క్? మిల్క్లో ఇంకా చాలా రకాల మనం యాడ్ చేస్తూ ఇస్తూ ఉంటాం రకరకాల పౌడర్స్ అనేవి, అవి మంచివేనా? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ పీడియాట్రిషియన్ డాక్టర్ భారతి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
అంటే చిన్నపిల్లలు అంటే పౌష్టిక ఆహారం ఇవ్వాలి, పుష్టిగా ఉండాలని సో మిల్క్ అనేది ఖచ్చితంగా ఇస్తూ ఉంటాం. దాంట్లో రకరకాల పౌడర్స్ కూడా కలుపుతూ ఉంటాము. సో ఏ ఏజ్కి ఎంత మిల్క్ అనేది ఉంటుందా? సో కడుపు నిండా మిల్క్ ఇవ్వాలా? ఇలాంటి పౌడర్స్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
మిల్క్ విషయంలో మనము అయితే బ్రెస్ట్ ఫీడింగ్ ఏజ్ గ్రూప్ని వదిలేద్దాం. అదైతే 6 months వరకు అందరి పిల్లలకు బ్రెస్ట్ మిల్క్ ఇవ్వాలా, దాంట్లో ఏం డౌట్ లేదు. 6 months దాటిన తర్వాత కూడా వేరే ఆహారంతో పాటు డెఫినెట్గా మిల్క్ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు 1 year దాటిన తర్వాతనే చాలా ఇలాంటి డౌట్స్ వస్తాయి. ఆ ఏజ్ వరకు పిల్లలు మీరు ఏది ఇచ్చినా తింటారు, తాగుతారు, అంత ప్రాబ్లం కూడా ఉండదు. 1 year దాటిన తర్వాతనే mothers కి డౌట్స్ అన్ని వస్తున్నాయి. ఈ మధ్య చాలా డిఫరెంట్ రకాలు ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి కదా. కొంతమంది పేషెంట్స్ చెప్తారు మిల్కే ఇవ్వద్దు అంటున్నారు, ఏదేది వైట్ కలర్లో ఉందో వైట్ రైస్, మిల్క్, షుగర్ ఇలాంటివి అన్నీ అవాయిడ్ చేయాలంటున్నారు అనేసి. అండ్ ఆటిజం, ADHD ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి పిల్లలకు కూడా మిల్క్ ఇవ్వద్దు అనేసిన అడ్వైస్ అయితే ఫ్రీక్వెంట్గా వింటూ ఉన్నాము. సో అలా నిజంగా అందరు మిల్క్, ఈవెన్ అడల్ట్స్లో కూడా మిల్క్ తీసుకోవాలా, ఎంత తీసుకోవాలి అంటే మిల్క్ అనేసినది మనం ఒక 1 year తర్వాత తాగడం అనేసినది ఇప్పుడు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ అదే కదా తాగుతాము, మ్యాక్సిమం అదే తాగుతాము. అదైతే ఒక అడాప్టేషనే అండి. అడాప్టేషన్ అంటే ఏంటి, మనం ఈ లోకంలో హ్యూమన్ రేస్ అనేసినది డెవలప్ అయినప్పుడు నుంచి చేసే ఒక విషయమే కాదు. నియోలిథిక్ ఎరా అంటాం కదా, అంటే 10,000 years back ఎప్పుడు ఫార్మింగ్ అన్ని ఈ హ్యూమన్స్ స్టార్ట్ చేశారు. అప్పుడు క్యాటిల్ రియరింగ్ ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ అయిందో దాని తర్వాత మెల్లగా వాళ్ళు ఇంకా కొంచెం బుష్టిగా ఉండాలనేసి, ఇంకా కొంచెం ప్రోటీన్ కావాలనేసి మెల్లగా మిల్క్ తాగడం స్టార్ట్ చేశారనమాట. ఇది హిస్టరీ చెప్పడం. ఇప్పుడు ఇనీషియల్ స్టేజెస్లో అందరికీ ఈ మిల్క్ని అరగడానికి ఉండాల్సిన లాక్టేజ్ అనేసిన ఎంజైమ్ అది అయితే 1 year తర్వాత ఒక 2 years వరకు మ్యాక్సిమం కొంచెం పార్షియల్గా ఉంటుందన్నమాట. తర్వాత 2 years తర్వాత అందరికీ ఆ లాక్టేసే ఉండదన్నమాట. సో అది కూడా over a period of time మనం మెల్లగా ఇప్పుడు ఎక్కువగా తాగి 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 ఇప్పుడు ఎక్కువగా మనకి ఇప్పుడు లాక్టేస్ అనేసిన ఎంజైమ్ ఇప్పుడు ఓల్డెన్ ఏజ్ వరకు 80+ ఏజ్ వరకు కూడా అందరికీ ఉంది. ఇప్పుడు కూడా మీరు చూస్తే వరల్డ్లో హాఫ్ the population ఇప్పుడు ముఖ్యంగా ఓరియంటల్ కంట్రీస్లో తీసుకుంటే చైనా, కొరియా లాంటి ఓరియంటల్ కంట్రీస్లో చాలా మందరు లాక్టోజ్ ఇంటాలరెంటే అండి. 2 years తర్వాత వాళ్ళకి మిల్క్ పడదు. ఓకే, మన కంట్రీలో అయితే మనం మ్యాక్సిమం అది రేర్గా చూస్తున్నాం, కానీ మెజారిటీ వాళ్ళైతే మిల్క్ యాక్సెప్ట్ చేసుకుంటారు, బాడీ యాక్సెప్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు పిల్లలకు 2 years వరకు, 1 year వరకు మదర్ మిల్క్ ప్లస్ 2 years వరకు అది కంటిన్యూ చేస్తూ వేరే ఫుడ్ కూడా ఇవ్వడం అయితే జనరల్ రికమెండేషన్.
2 ఇయర్స్ తర్వాత మిల్క్ ఎంత ఇవ్వాలా అంటే, బాడీ యాక్సెప్ట్ చేసుకుంటే, మిల్క్ వల్ల ఏం ప్రాబ్లమ్స్ లేకపోతే 250 to maximum 400 ml ఇస్తే చాలండి. అడల్ట్స్కి కూడా maximum per day 250 ml. ఇది మిల్క్ ప్లస్ మిల్క్ ప్రోడక్ట్స్ అన్ని కలిపి నేను చెప్తున్నాను. మిల్క్ తింటాము, మిల్క్ తాగుతాము, కర్డ్ తింటాము, పనీర్ తింటాము, పిల్లలు మిల్క్ చాక్లెట్స్ తింటారు, బిస్కెట్స్ తింటారు, కేక్స్ తింటారు, అన్ని దాంట్లో మిల్క్ ఉంటుంది. సో ఎందుకు ఎక్కువగా మిల్క్ వద్దు అంటున్నామంటే, మిల్క్ ఒక హోల్సమ్ మీల్ కాదు. మిల్క్లో మీకు మాక్సిమం అయితే ప్రోటీన్స్, కాల్షియం, దీని తప్ప మిగతావి అన్ని చాలా తక్కువ అమౌంట్లోనే ఉంటాయి. ముఖ్యంగా ఐరన్ ఇలాంటి మైక్రో విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి కదా, అది చాలా తక్కువ ఉంటాయి. సో కాల్షియం, ప్రోటీన్ ఈ రెండే మెయిన్ సోర్స్. ఐరన్ చాలా తక్కువ ఉంటుంది. ఎవరెవరు పిల్లలు మిల్క్ మెజారిటీగా తీసుకుంటున్నారు, సాలిడ్ తగ్గించి, కొంతమంది పిల్లలు ఉంటారు అస్సలు సాలిడ్ ఫుడే తినరు, వాళ్ళకి mothers 1 litre 1.5 litres milk ఇస్తూ ఉంటారు. ఆ పిల్లలకైతే ఈ ఐరన్ డెఫిషియన్సీ అనీమియా, వేరే మైక్రో మినరల్స్ డెఫిషియన్సీ అండ్ ఇందులో ఉన్న ఎక్సెస్ కాల్షియం అయితే వేరే నార్మల్ అబ్జర్వ్ అవ్వాల్సిన విటమిన్స్ మినరల్స్ని తగ్గించడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా చూస్తూ ఉంటాము. వెయిట్ హైట్ బాగానే ఉంటుంది, క్యాలరీస్ బాగానే దొరుకుతాయి, కానీ విటమిన్ డెఫిషియన్సీ చాలా ఉంటాయి. సో ఒక maximum 200 to 250 to 400 ml milk అండి. అది కూడా 4+ ఏజ్ పిల్లలు అంటే 250 ml milk maximum తాగితే చాలు, వేరేం అవసరం లేదు. ఇది అమౌంట్ ఆఫ్ మిల్క్ గురించినది. అండ్ మిల్క్ ఖచ్చితంగా ఇవ్వాలంటే కంపల్సరీ డెఫినెట్గా కాదు. మీరు ప్రోటీన్ ప్రాపర్గా బ్యాలెన్స్డ్ ప్రోటీన్ డయట్ తీసుకుంటున్నారు, కాల్షియంకి రాగి, వేరే రకాలు ఇప్పుడు nuts, dry fruits, non veg అన్నీ తింటారంటే మిల్క్ తీసుకోకపోతే it's perfectly fine.
So అంటే ఈ ప్రోటీన్ పౌడర్స్ ఇవ్వకపోతేనే మంచిది.
మనం ప్రోటీన్ పౌడర్స్ విషయం అంటే ఏ దానిని ప్రోటీన్ పౌడర్ అంటాము అనేసినది ఫస్ట్ విషయం అండి. ఇప్పుడు మనం కమర్షియల్లీ అవైలబుల్ మిల్క్ అడిటివ్స్ ఉంటాయి కదా, చాలా రకాల మిల్క్ అడిటివ్స్ ఉంటాయి. ఇది ఇస్తే పిల్లలు టాలర్, స్ట్రాంగర్, షార్పర్ అవుతారు అంటారు. ఇలాంటి పౌడర్స్ కలపొచ్చా లేదా అనేసినది ఏంటంటే, ఈ పౌడర్స్ అన్నీ మీరు చూసి ఫస్ట్ విషయం ఏదైనా సరే, పౌడర్స్ అని కాదు, ఏదైనా మనం లోపల పెడుతున్నామంటే దాంట్లో what is there అన్నట్టు, what is the ingredient, ఇది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ ఇంగ్రీడియంట్ అనేసి ఒకటి ఉంటుంది కదా, అది తీసి చూడాలి. దాంట్లో మీకు అన్ని మెన్షన్డ్ ఉంటుంది. నో యాడెడ్ షుగర్ అని కూడా కొన్ని దాంట్లో ఉంటాయి, బట్ షుగర్ అనేసి కూడా కొన్ని దాంట్లో ఉంటాయి. మ్యాక్సిమం మీరు చూస్తే కార్బోహైడ్రేట్ 60% అరౌండ్ అన్ని పౌడర్స్లో ఉంటాయి. ఆ 60%లో చూస్తే ఒక 6 grams sugar, 12 grams sugar, 18 grams sugar అని రాసి ఉంటారు. దాని మీద ఇంకొకటి షుగర్ లేకుండా ఒక ప్రోడక్ట్ ఒకటి ఉంటుంది. కామన్గా దానికి పేరు మాల్టోడెక్స్ట్రిన్ అంటారు. Corn dextrin, corn starch, maltodextrin అనేసి రకరకాల పేర్లు అది ఉంటుంది. ఇది మెయిన్ ప్రోడక్ట్ అంటే అన్ని రకాలు ఇలాంటి మిల్క్ అడిటివ్స్లో. మాల్టోడెక్స్ట్రిన్ అనేసిన దానికి షుగర్ ఉంది కదా, సుక్రోస్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అది కూడా ఒక ఫ్రీ షుగరే, అది కూడా ఒక ఇలాంటి సింపుల్ షుగరే. దాంట్లో ఇన్ఫాక్ట్ గ్లైజీమిక్ ఇండెక్స్ అయితే టేబుల్ షుగర్ కైనా ఆ దాంట్లో ఇంకా ఎక్కువ.
అమ్మో!
Okay, so that is more harmful than table sugar. But మనం ఏమనుకుంటాం, నో యాడెడ్ షుగర్ ఉంటుంది. డయాబెటిక్ డ్రింక్స్, చాలా రకాల డయాబెటిక్ డ్రింక్స్ తీసి చూడండి, దాంట్లో కూడా ఈ మాల్టోడెక్స్ట్రిన్ మేజర్ కాంపోనెంట్గా ఉంటుంది, మెయిన్ కాంపోనెంట్గా ఉంటుంది. కానీ ఏమనుకుంటారు, no added sugar. Added sugar అంటే ఏంటి? సుక్రోజ్. మన ఫుడ్ డ్రగ్ అథారిటీస్ ఉంటాయి కదా, FDA ఇలాంటి అన్ని దానికి కావాల్సిన సుక్రోజ్ అనేసిన కాంపోనెంట్ లేకపోతే మీరు లేబుల్లో నో యాడెడ్ షుగర్ పెట్టుకోవచ్చు. ఓకే, పెట్టుకోవచ్చు, ఈజీగా మ్యానుఫ్యాక్చరర్ పెట్టుకోవచ్చు. బట్ ఓన్లీ సుక్రోజ్ మాత్రమే హార్మ్ఫుల్ కాదు. ఇలాంటి రకరకాల ఫ్రీ షుగర్స్ ఉన్నాయి, అవన్నీ అవాయిడ్ చేయడమే బెస్ట్. సో పిల్లలకు ఇలాంటి పౌడర్స్ కలిపి ఇవ్వకుండా చిన్నప్పటి నుంచే ప్లెయిన్ మిల్క్ ఇచ్చి అలవాటు చేస్తే బెస్ట్ అండి. మీరు ఒకవేళ వాళ్ళ ప్లెయిన్ మిల్క్ తాగకపోతే దాంట్లో ఒక half tea spoon sugar add చేసుకోవడం కూడా పర్లేదు, ఇలాంటి పౌడర్స్లో ఉండే హై షుగర్ కంటెంట్కైనా. బట్ ఇంట్లోనే తయారు చేసే మాల్టెడ్ పౌడర్స్ ఉన్నాయి. మీరే గోధుమ ఇలాని జర్మినేట్ చేసుకొని దాన్ని పౌడర్ చేసుకొని, బాదాం ఇలాంటి డ్రై ఫ్రూట్స్ని పౌడర్ చేసుకొని దాంతోపాటు కొద్దిగా షుగర్ కూడా మిక్స్ చేసుకొని ఇవ్వడం ఇన్ఫ్యాక్ట్ బెటర్ పిల్లలకు. దీనికైనా బెస్ట్ ఏంటంటే రాగి జావా, ఉగ్గు, మల్టీగ్రెయిన్ మిక్స్ ఇవన్నీ ఇంట్లో చేసి అవన్నీ అలవాటు చేయడం ఇన్ఫ్యాక్ట్ బెస్ట్. బట్ ఈ రకాల పౌడర్స్ అన్నీ అవాయిడ్ చేయడం నేను నా అడ్వైస్ అయితే అదే చెప్తానండి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. చాలా మందికి ఇలాంటి పౌడర్స్ కలిపి పిల్లలకి ఇస్తేనే బాగా బలంగా పుష్టిగా ఉంటారనుకుంటారు, అదే పౌష్టికాహారం అని కూడా అనుకుంటూ ఉంటారు.
అలా కాదండి. In fact we all grew up like that. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఈ నాలెడ్జ్ వచ్చిందో నేను కాఫీ టీ తాగను. సో చిన్నప్పటి నుంచి ఈ నాలెడ్జ్ వచ్చే ఏజ్ వరకు, నేను డాక్టర్ అయ్యి అది కూడా పీడియాట్రిషియన్ అయ్యే ఏజ్ వరకు అయితే నాకు ఈ నాలెడ్జ్ అస్సలు లేదు. నేను ప్రతిరోజు 2 టైమ్స్ ఇవన్నీ తాగి I grew up like that. So ఇప్పుడు నాకు రెట్రోస్పెక్టివ్లీ if you think చాలా మందికి ఇప్పుడు డయాబెటీస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మా ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా ఉండడం ఇలాంటి చాలా ప్రోడక్ట్స్ వల్లనే. సో ఇవన్నీ అవాయిడ్ చేయడం అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్కి బెటర్గా ఉంటుంది. డెఫినెట్గా అవాయిడ్ చేయాలి.
అయితే మిల్క్లో కూడా A1 A2 అని చెప్తూ ఉన్నారు. సో ఏది బెస్ట్ అంటారు డాక్టర్ గారు?
A1 A2 milk అంటే ఇవి ఓన్లీ కౌ మిల్క్లో మాత్రమే అండి. మీరు ఒకవేళ బేబీకి బఫలో మిల్క్ ఇస్తున్నారంటే అన్ని రకాల బఫలో మిల్క్ A2 మిల్కే. దీంట్లో బెటర్ ఏది అంటే A1 A2. ఈ మధ్యనే A2 చాలా వింటూ ఉన్నాం కదా. సో A1 milk అనేసినది ఏంటి, మిల్క్లో ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ పేరు కేసిన్. కేసిన్కి ఒక బీటా చైన్ ఉంటుంది. దాంట్లో A1 chain, A2 chain రెండు రకాలు ఉంటాయి. రెండు చైన్ A2గా ఉంటే అది A2 milk అంటాము. ఒకటి A1 ఒకటి A2 ఉంటే దాన్ని A1 milk అంటాము. A2 milk అనేసినది మనం మన అన్ని దేశీ కౌజ్ ఒరిజినల్ మిల్క్ ఇవన్నీ. A1 అనేసినది ఒక మ్యూటేటెడ్ మిల్క్ అండి. A2 అనేసినది ఒరిజినల్ మిల్క్. ఆ మిల్కే మనం అందరూ చిన్నప్పుడు అదన్నీ తాగే మిల్క్. మిల్క్ రెవల్యూషన్ వచ్చింది కదా, 1970s around milk revolution వచ్చింది ఇండియాలో. అప్పుడు చాలా హైబ్రిడ్ చేశారు కౌజ్ని, ఫారిన్ కౌస్తో పాటు హైబ్రిడ్ చేశారు మిల్క్ ప్రొడక్షన్ని పెంచడానికి కోసం. అప్పుడు ఆయన mutation milk A1 milk. Okay, so వేరే ఏం డిఫరెన్స్ ఉండదు. A1 A2 మిల్క్లో ఆ lactose, minerals, vitamins, basic majority protein అవన్నీ ఒకటే ఉంటాయి. కానీ ప్రోటీన్లో ఈ డిఫరెన్స్ ఉంటుంది. ఈ A1 చైన్ చెప్పాను కదా, దానికి బ్రేక్ డౌన్ అయినాక ఒక ఎండ్ ప్రోడక్ట్ బీసీఎం అనేసి ఒకటి ఉంటుంది. ఆ బీసీఎం వల్ల చాలా డయాబెటీస్ పెరుగుతుంది అండ్ ఆటిజం లాంటి ఇష్యూస్ రావచ్చు అనేసినది ఒక కొన్ని స్టడీస్లో అలాంటి ఒక డౌట్ వచ్చింది. అది ప్రూవన్ ఏం కాదు. బట్ ఈ A1 milk వల్ల ఇన్ఫ్లమేషన్ బాడీలో పెరగొచ్చు. సో ఆ A1 milk avoid చేసుకోవాలి అనేసినది ఒక్క సైడ్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ అంతే. ఓకే, సో ఇప్పుడు లాక్టోజ్ ఇంటాలరెంట్ ఉండేవాళ్ళు A1 A2 రెండు అవాయిడ్ చేయాలి. ఇప్పుడు ఒకవేళ మిల్క్ ప్రోటీన్ అలర్జీ ఉంది అనుకోండి, వాళ్ళు A1 A2 రెండు అవాయిడ్ చేయాలి. ఒకవేళ ఈ A1 చైన్కి మిల్క్ ప్రోటీన్ ఇంటాలరెన్స్ అంటాము, సమ్ టైమ్స్ తాగితే కొంచెం గ్యాసీగా ఫీల్ అవ్వడం, కొంచెం టమ్మీ కొంచెం అప్సెట్గా ఉండడం, బర్ప్స్ ఎక్కువ రావడం, ఇలాంటి ఏదైనా ఇష్యూస్ ఉండేవాళ్ళు A2 try చేసి చూడొచ్చు. ఒకవేళ వాళ్ళకి అది సూట్ అయితే మేబీ ఆ బీసీఎం కాంపోనెంట్ వాళ్ళకి ట్రబుల్ ఇస్తుందో ఏంటో, సో వాళ్ళు అది అవాయిడ్ చేసుకొని A2 milk continue చేయొచ్చు. A1 A2 ఏ దాంట్లో నాకు ఏ డిఫరెన్స్ లేదు, ఏది తాగినా నాకు సేమ్ రియాక్షన్సే వస్తున్నాయి అంటే ఏ మిల్క్ అయినా కంటిన్యూ చేయొచ్చు. But to your knowledge A2 అనేసినది original milk అండి. A2 అనేసినది ఒరిజినల్ దేశీ కౌ మిల్క్. అన్ని బఫలో మిల్క్ A2వే. బఫలో మిల్క్ కొన్ని ప్యాకెట్స్ లో నేను చూస్తాను, కొన్ని ఫామ్ బఫలో మిల్క్స్ A2 buffalo milk అని ఉంటుంది.
A1.
బఫలో మిల్క్ అన్ని A2వే అండి. దాంట్లో A1 A2 అనేసి రెండు డిఫరెన్సే లేదు. Goat milk, camel milk, buffalo milk, original desi cow milk అన్ని A2వే. ఓన్లీ హైబ్రిడ్ రకాల్లో కొన్ని రకాల్లో A1 milk వస్తుంది. మనం ఇలాంటి మిక్స్డ్ మిల్క్స్ తాగుతాం కదా, ఇప్పుడు కంపెనీ బ్రాండ్స్, డిఫరెంట్ బ్రాండ్స్లో ఈ కౌ మిల్క్, బఫలో మిల్క్ రెండు మిక్స్ చేస్తారు, హైబ్రిడ్ కౌస్ యూస్ చేస్తారు. దాంట్లో కొంచెం A1 milk ఎక్కువగా ఉండొచ్చు. ఏదైనా తీసుకోవచ్చు, మీకు సూట్ అయితే A1నే కంటిన్యూ చేయొచ్చు. దానికోసం A2 ఇస్తేనే బెస్ట్, అది ఒక ప్యాకెట్ 120 రూపీస్, 140 రూపీస్ ఉంటుంది, అది తీసుకుంటేనే బెస్ట్ అనేసి దాని బ్యాక్లో తిరగడానికి అవసరం లేదండి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. అసలు A1 అంటే ఏంటి, A2 అంటే ఏంటి అని చాలా మందికి నాకు కూడా తెలియదు అసలు A1 అంటే ఏంటి, A2 అంటే ఏంటి. సో ఏదైనా బెస్ట్ మిల్కే. సో A2 అయితే ప్రిఫర్ చేయాలని కోరుకుంటున్నాను.
యా, మీకు అఫోర్డబుల్ ఉంటే, మీకు అది సూట్ అయితే A2 prefer చేయడం బెస్ట్. లేదా it depends, A1 కూడా కంటిన్యూ చేయొచ్చు. బఫలో మిల్క్ తీసుకుంటే A1 A2 డిఫరెన్సే లేదండి, బఫలో మిల్క్ అలాగే తీసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.